హలో అండి, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత సెకండ్ పార్ట్ అండి ఇది మొత్తం. పాత ఇల్లు పాత ఇల్లు అంటున్నాను కదండి, ఇది పాత కనిపించట్లేదు కదా మీకు. చూడండి, పైన రేకులు వేశారు. ఇదివరకు మట్టి గోడలతోని మట్టి మిద్దెలతోని ఇల్లు ఉందండి. సైడ్కి అయితే కూలిపోయింది. కూలిపోయినప్పుడు ఆ సిమెంట్ ఇటుకలు పెట్టి పైన సపోర్ట్ కోసం రేకులు వేసుకున్నారు. అప్పుడు కూలిపోయి ఉండే, కూలిపోయిన తర్వాత మళ్ళీ సపోర్ట్కి వేసుకొని కొద్ది రోజులు అలా గడిపేశారు. గడిపిన తర్వాత ముందుకు మళ్ళీ రేకులు వేసుకొని కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. అది ఇల్లు కట్టుకొని కూడా చాలా రోజులు అవుతుందండి. ఇంటి చుట్టూ కూడా కొద్దిగా సందుంది. అప్పుడైతే ఇంకా చాలా బాగుండేదండి. పాత ఇల్లు ఉన్నప్పుడు మట్టి గోడలు మిద్దె ఉండేది. చాలా అంటే చాలా బాగుండేదండి. ఈ కుర్చీ అయితే నాకు ఊహ తెలిసిన కానించి ఆ కుర్చీ చూస్తున్నానండి. ఇప్పటికీ అలాగే ఉంది. ఆ కుర్చీలో ఎటువంటి మార్పు అనేది లేదండి. చూశారు కదా ఎంత బాగుందో. ఇప్పుడైతే భోజనం చేసిన తర్వాత ఊళ్ళోకి అయితే వచ్చానండి. నేనైతే తిరిగిన ప్లేస్ మళ్ళీ ఎప్పుడు వస్తానో చెప్పలేను అనేసి వీడియో అయితే మొత్తం షూట్ చేశానండి. ఈ లోపల మా పెద్దమ్మనైతే స్నానం చేసి రెడీగా ఉండమని చెప్పానండి. నేనైతే మొత్తం అన్నీ తిరిగి చూస్తున్నాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. నేను ఏ ఊరికి వెళ్ళానో, ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడో కామెంట్ బాక్స్లో చెప్పేయండి, చూద్దాం ఎంతమంది చెప్తారో మరి. ఇక్కడైతే దేవుణ్ణి చూడ్డానికి వేరే ఊరు నుంచి కొంతమంది వచ్చారండి. అందులో నా సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు. చాలా అంటే చాలా బాగా మాట్లాడారు. వన్ ఇయర్ కింద నుంచి మీ వీడియోలు చూస్తున్నామండి, ఈ మధ్య వ్లాగ్స్ చెయ్యట్లేదు ఏంది అని అడుగుతున్నారు. చేస్తాను కంటిన్యూగా అని చెప్పానండి. వాళ్ళని వీడియో షూట్ చేద్దామంటే వాళ్ళు వద్దు అని అన్నారు. అందుకని వీడియో అయితే ఏం షూట్ చేయలేదు.
చిన్నప్పుడు మొత్తం తిరిగిన ఏరియా అండి. ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. నేనైనా ఇక్కడ తిరిగింది ఈ ప్లేస్లో అనిపిస్తుంది. ఎప్పుడూ అంత పర్టికులర్గా అయితే నేను ఆలోచించలేదండి. పెళ్ళైనాక వచ్చాను చాలాసార్లు, ఎప్పుడూ అంత ఆలోచించలేదు ఈ ప్లేస్లో. అక్కడ సైడ్కి క్వార్టర్స్ లెక్క కనిపిస్తున్నాయి కదండి. ఎప్పుడు నేను ఊరికి వచ్చినా మా అన్నయ్య నాకు అక్కడే కనిపిస్తారండి. ఈసారి అయితే మా అన్నయ్య కనిపించలేదు. ఇది కింద పార్వతమ్మ గుడి అండి. గుడి ముందల ప్లేస్ ఇదంతా. నేనైతే గుడిలోకి అయితే వెళ్ళట్లేదండి, బయట నుంచే చూపించేస్తున్నాను మొత్తం. మా అన్నయ్య, నేను, మా అక్కలు మొత్తం తిరిగిన ప్లేస్ అండి. ఎక్కువగా మా అన్నయ్యతోనే నేను తిరిగిన ప్లేస్ ఇది చిన్నప్పుడైతే. ఇప్పుడు మా అన్నయ్య లేడు అని అంటే చాలా బాధగా అనిపిస్తుందండి. అంతే అయితే చూసేసాను, ఇంకా అసలు నిలబడబుద్ధి కావట్లేదు అక్కడ నాకు. తిరిగి మళ్ళీ ఇంటికైతే వచ్చేసానండి. మా పెద్దమ్మ ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఇంట్లోకి వచ్చి చూడగానే మా పెద్దమ్మ అయితే రెడీ అయిపోతుందండి. మా అమ్మ కోసం అయితే కొన్ని వస్తువులు అయితే చదిరి పెట్టిందండి. నా కోసం చేసిన కర్రీ ఉంది కదండి, అది కొంచెం మిగిలిందంట. మళ్ళీ మా పెద్దమ్మ ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు అనేసి ఒక బాక్స్లో అయితే పెట్టేసింది కర్రీ. పాలు కూడా ఖరాబ్ అవుతాయి అనేసి పాలు కూడా పోసి పెట్టిందండి. మా పెద్దమ్మతోని ఏదైనా మాట్లాడిద్దామంటే మా పెద్దమ్మ ఇప్పుడు బాధలో ఉందండి. అందుకనే మా పెద్దమ్మని ఏం మాట్లాడియట్లేదు. ఎప్పుడైనా వీలైనప్పుడు మా పెద్దమ్మతో మాట్లాడిస్తాను. చాలా అంటే చాలా బాగా చెప్తుందండి. ఈ ఊరి గొప్పతనం, ఇక్కడున్న దేవుడి గొప్పతనం గురించి మీకు ఒక వీడియోలో ఖచ్చితంగా చెప్పిస్తానండి మా పెద్దమ్మతోని. మా పెద్దమ్మది కిచెన్ అయితే చూపిస్తున్నానండి. ఒక్కతి ఉన్నా కానీ చాలా బాగా నీట్గా చదిరి పెట్టుకుంటుందండి అన్నీ. బాధలో ఉంది, మళ్ళీ ఏం బాధ అని మీరు అనుకోవచ్చండి. రీసెంట్గా మా అన్నయ్య చనిపోయారని చెప్పాను కదా, అదే అండి బాధ. అంతకు మించిన బాధ అనేది ఇంకా ఏమీ ఉండదు కదా.
ఈ వీడియో కూడా తీయొద్దు అనుకున్నాను, కానీ అందరూ ఉన్నారు నా వ్లాగ్స్లో, మా పెద్దమ్మ కనిపించట్లేదు అనిపించింది. మా పెద్దమ్మను కూడా గుర్తు కోసం షూట్ చేసుకున్నానండి. తప్పుగా అయితే అనుకోవద్దు, మళ్ళీ తప్పుగా అనుకునే వాళ్ళకు మాత్రమే ఈ సమాధానం చెప్తున్నానండి, అనుకోని వాళ్ళకైతే కాదు. ఇంటి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఆటో స్టాండ్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ నుంచి వెహికల్స్ అనేది వస్తాయి. ఇక్కడ నుంచి వెహికల్ తీసుకొని బస్ స్టాప్కి వెళ్ళాలండి. అక్కడి నుంచి మళ్ళీ మా ఊరు బస్కి అయితే వెళ్ళిపోవాలి. చూసేయండి ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆటో స్టాండ్ వరకే వీడియో తీశానండి. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, అప్పటికే లో బ్యాటరీ వస్తుందనేసి ఆఫ్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే బస్ స్టాప్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి ఆటోలో. ఈ చిన్న క్లిప్ అనేది తీశానండి. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే ఇవ్వట్లేదండి.